Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి బ్రదర్ ప్రసాద్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో Too Top quality Bhimavaram మెట్టవాటానికి సంబంధించినటువంటి 7 Too Top quality పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ 7 పుంజుల్ని కూడా మీరు వన్ బై వన్ ఇక్కడ ఫొటోస్ రూపంలో క్లియర్గా చూసుకోవచ్చండి. కొన్ని రెచ్చివాటం ఉన్నాయి, అలాగే కొన్ని మెట్టవాటం ఉన్నాయని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. అన్నీ కూడా టాప్ క్వాలిటీలని చెప్తూ ఉన్నారండి. సో ఇక ఈ 7 పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క రంగులు వచ్చేసరికి సేతువాలు, అబ్రాసులు, నెమళ్ళు, రసంగులు అనమాట. టోటల్గా 7 పుంజులు ఉన్నాయి. వీటి యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి 23 నుంచి 24 వరకు వీటి యొక్క ఎత్తులు అనేవి ఉంటాయని చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే 3 కేజీల నుంచి 4 కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్తున్నారండి. 3 కేజీల నుంచి 4 కేజీల వరకు వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక సంవత్సరంగా చెప్తున్నారండి. 1 ఇయర్ ఏజ్ కలిగినటువంటి కోడి పుంజులుగా చెప్తున్నారు. సో వీటి యొక్క తపినలు అయితే చాలా అయితే చాలా బాగుంటాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరుగుతుందన్నమాట. కాస్ట్ వచ్చేసరికి 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు వీటి యొక్క ధరలు అనేవి ఉంటాయని చెప్తున్నారండి. క్వాలిటీని బట్టి 10,000 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనమాట. 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల మధ్యలో క్వాలిటీని బట్టి వీటి యొక్క ధరలు అనేవి ఉంటాయని చెప్తున్నారండి. సో మొబైల్ కెమెరా బాగలేక ఫొటోస్ అయితే నీట్గా తీయలేదని చెప్పారండి. సో డైరెక్ట్గా మీరు దగ్గరికి వెళ్ళి చూసుకున్నట్లయితే చాలా బాగుంటాయని చెప్పేసి కోళ్ళు అయితే చెప్తాం జరిగింది బ్రదర్ అయితే మనకి. సో ఈ 7 పుంజులు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కాకినాడ జిల్లా పిఠాపురం అండి. బ్రదర్ యొక్క పేరు చూసుకున్నట్లయితే ప్రసాద్ గారు. సో నేనైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయనండి. సో 7 పుంజులు ఎవరికైనా నచ్చినా, ఇంట్రెస్ట్ ఉన్నా, కావాల్సినా సరే బ్రదర్ దగ్గరికి వెళ్ళండి. క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోగలరు. Thank you.